సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమోస్తుతే. వజ్ర భక్తి టీవీ ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 June మాసంలో 12 రాసుల వారికి మాస ఫలితాలు. ఈ మాస ఫలితాల కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ ముందుగా 12 రాసుల్లో మేషరాశి వారి యొక్క జూన్ మాసంలోని మాస ఫలితాలు. ఈ మేషరాశి వారికి పంచమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జూన్ 15 నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఈ మిథున రాశి తృతీయ భావం కావడం వల్ల అధికారుల యొక్క అభినందనలు, అధికారుల యొక్క సహాయము, ప్రభుత్వం నుంచి రావాల్సిన ఆదాయాన్ని అందుకోవడం, తండ్రి నుంచి కూడా పూర్తి సహకారాన్ని పొందగలుగుతారు. అనగా వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని, ఆదాయాన్ని, పదోన్నతులను సంపాదించుకుంటారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. తృతీయ షష్టాధిపతి అయినటువంటి బుధుడు ఈ జూన్ నెలంతా కూడా ద్వితీయ తృతీయ భావాల్లో అనగా వృషభ మిథున రాశుల్లో సంచరించడం వల్ల ఈ బుధ సహకారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. వ్యాపారాభివృద్ధి ముందుకు సాగడానికి అవకాశం కనిపిస్తుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. రుణ సదుపాయాలు కానీ బ్యాంకు సంబంధించిన లావాదేవీలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక అభివృద్ధిని కూడా మీరు పొందగలుగుతారు. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, పరీక్షల్లో మంచి ఫలితాలను, ఇంటర్వ్యూల్లో విజయాలను పొందడానికి అవకాశం కనిపిస్తుంది మేషరాశి వారు ఈ బుధగ్రహం యొక్క సహకారం వల్ల. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి ఈ శుక్రుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావమైనటువంటి వృషభ రాశులను సంచరించడం వల్ల మేషరాశి వారికి వీరి మాటకు విలువ పెరుగుతుంది. స్త్రీజన సహకారంతో, జీవిత భాగస్వామి సహకారంతో కూడా వీరి కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వహించుకోగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. ఇంట బయట కూడా స్త్రీల యొక్క పూర్తి సహకారాన్ని పొంది వీరు అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. అలాగే రాహువు ఈ జూన్ మాసంలో 11వ భావమైనటువంటి కుంభరాశిలోనికి ప్రవేశించడం వల్ల, ఆయన కుంభరాశిలో సంచారం వల్ల నూతన ఉద్యోగాలు రావడానికి అవకాశం ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించుకోవడానికి అవకాశం ఉంటుంది. నూతన వ్యక్తుల పరిచయం వల్ల మీరు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అలాగే విదేశాలకు వెళ్ళాలనుకున్నటువంటి విద్యార్థులు కానీ చదువుల కోసం, లేక విదేశాల్లో ఉద్యోగాల కోసం వెళ్ళేటువంటి నిరుద్యోగులు కానీ, లేక విదేశాలకు మన దేశానికి మధ్య వ్యాపార సంబంధాలు ప్రారంభించాలనుకునేటువంటి వ్యాపారవేత్తలకు కానీ సానుకూల వాతావరణం కనిపిస్తుంది. ధైర్యంగా ఈ రాహు 11వ భావంలో సంచరించడం వల్ల మంచి లాభాలను, అభివృద్ధిని పొందడానికి అవకాశం కనిపిస్తుంది. ఏ పనైనా ధైర్యంగా వీరికైనా ప్రారంభిస్తే తప్పకుండా విజయాన్ని పొందేటువంటి వాతావరణం మేషరాశి వారికి ఈ 11వ భావంలో రాహు సంచారం వల్ల లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ప్రతికూలంగా కూడా మేషరాశి వారికి కొన్ని గ్రహాలు సంచరిస్తున్నాయి. ఇందులో ప్రధానంగా జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా చతుర్థ పంచమ భావాల్లో అనగా కర్కాటక సింహరాశుల్లో సంచరించడం వల్ల భూ వాహన సంబంధమైనటువంటి సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం కనిపిస్తుంది. అనవసరంగా వీరి ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు అభిప్రాయ భేదాలు కానీ లేకపోతే మనస్పర్ధలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ప్రతికూల ఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. ఈ రకంగా కాస్త ఇబ్బందిని వీరు పొందేటువంటి పరిస్థితి వీరికి ఉంటుంది. భాగ్య వ్యయాధిపతి అయినటువంటి గురువు తృతీయ భావంలో మిథున రాశిలో సంచరించడం, మేషరాశి వారికి పూర్తిగా ప్రతికూల ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవచ్చు. అలాగే విద్యా సంబంధమైనటువంటి విషయాల్లో పనిచేసే వారికి పనిభారం పెరుగుతుంది, శ్రమ అధికమవుతుంది. విద్యార్థులకు అనుకున్నంతగా మంచి ఫలితాలు రానటువంటి వాతావరణం కనిపిస్తుంది. సమాజంలో కొంతమంది వ్యక్తులతో వీరికి మనస్పర్ధలు వచ్చేటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు మీనరాశిలో సంచరిస్తున్నాడు. ఏలినాటి శని ప్రారంభమైంది వీరికి. ఈ కారణం చేత కొన్ని ఇబ్బందులు వచ్చేటువంటి వాతావరణం కనిపిస్తుంది. దశమ లాభాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా వ్యయములో అనగా మీనరాశిలో సంచరించడం వల్ల మేషరాశి వారికి అది 12వ భావం కావడం వల్ల ఏలినాటి శని ప్రారంభమైంది. ఈ కారణం చేత పని ఒత్తిడి, పని శ్రమ అధికమయ్యేటువంటి సూచన కనిపిస్తుంది. అలాగే పనివారి సహకారం వల్ల కొన్ని ఇబ్బందులు కొని తెచ్చుకునేటువంటి వాతావరణం కూడా కనిపిస్తుంది. శారీరకమైనటువంటి చిన్న చిన్న అనారోగ్యాలని వీరు ఎదుర్కోక తప్పదనిపిస్తుంది మేషరాశి వారు. అలాగే కేతువు ఈ జూన్ మాసంలో పంచమ భావమైనటువంటి సింహరాశిలో సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసిరావు. మీరు ఇష్టంగా చేసే కొన్ని కార్యక్రమాలు నిరాశను కలిగిస్తాయి. ముఖ్యంగా ఆత్మీయులతో ఎడబాటు ఏర్పడేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అతి ముఖ్యంగా మీ పిల్లలు చదువుల రీత్యా కానీ ఉద్యోగాల రీత్యా కానీ ఇంటికి దూరంగా వెళ్ళేటువంటి వాతావరణం, తద్వారా మీరు వారి గురించి ఎక్కువగా ఆలోచించి బాధపడేటువంటి సందర్భాలు కనిపించడానికి అవకాశం ఉంటుంది. మరి 2025 జూన్ మాసంలో మేషరాశి వారు తప్పనిసరిగా ఈ 4, 5 భావాల్లో సంచరించే కుజదోషం నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి, సుబ్రహ్మణ్యాష్టకం చదువుకోండి. అలాగే తృతీయ భావంలో గురు సంచారం మీకు ప్రతికూలంగా ఉంది కనుక దత్తాత్రేయ స్వామి వారిని దర్శించుకోవడం, గురు చరిత్ర పారాయణం చేసుకోండి. వ్యయంలో ఉన్నటువంటి శని దోషం నుంచి బయటపడడానికి శనీశ్వర దర్శనం కానీ లేకపోతే శనివారం రోజు ఈశ్వరునికి పాలాభిషేకం కానీ నిర్వర్తించుకోండి. అలాగే పంచమ కేతు దోషం నుంచి బయటపడడానికి నిత్యం గణపతి ఆరాధన చేయడం, గణేశాష్టకం చదువుకోవడం, కొన్ని ఉలవలను బాగా ఉడికించి బెల్లం పొడితో కలిపి ఆవులకు ఆహారంగా అందించడం వల్ల మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. మరి 2025 జూన్ మాసానికి గాను మేషరాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.